హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So ఈరోజు మేము మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది ఖరగ్పూర్కి దగ్గరలో ఉన్న జాక్పూర్ అనే గ్రామంలో ఉంది. సో మేము స్టార్ట్ అయిపోయాం, వెంటనే మాతో పాటు వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ
ఏరియాలో ఒక్కొక్క ప్లేస్ ఫేమస్ ఉంటుంది కదా. సో ఇక్కడ ఈ ఏరియాలో ఈ మానసాదేవి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అన్నమాట. మనం కంట్రీ వైజ్ చూసుకుంటే అయోధ్య, షిరిడి అలా ఫేమస్ ప్లేసెస్ ఉంటాయి. సో ఒక స్టేట్లో ఒక ఒక ఫేమస్ ప్లేస్ ఉంటుంది. సో ఈ ఏరియాలో అంటే వెస్ట్ బెంగాల్లోని ఖరగ్పూర్కి దగ్గరలో అనమాట, టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మానసాదేవి టెంపుల్ చాలా పవర్ఫుల్ అని ఇక్కడ లోకల్గా అందరూ నమ్ముతారంట. సో ఇక్కడ అమ్మవారిని ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అని చెప్పి ఇక్కడ అందరూ చాలా గట్టిగా నమ్ముతారంట. సో ఆ టెంపుల్ని అయితే చూడ్డానికి మేము ఈరోజు వచ్చాము. సో మేము కూడా ఇది ఫస్ట్ టైమే. చూద్దాం లోపల టెంపుల్ ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే అమ్మవారు ఓపెన్గా ఉంటుందంట. అంటే టెంపుల్ పైన క్లోజ్ చేసి ఉండదు, మొత్తం గుడి ఓపెన్గా ఉంటుంది. అండ్ స్పెషల్గా ఇట్లా విగ్రహం అంటూ ఏముండదంట. అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిచిందంట. సో ఆ అమ్మవారిని అయితే ఇప్పుడు చూపిస్తాను రండి. సో ఇది ఎంట్రన్స్, ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. వర్షం స్టార్ట్ అయింది, స్లిప్పరీ ఉంది కొంచెం, జాగ్రత్త.
ఈ అమ్మవారు స్వయంభంట తెలుసా?
అవును చెప్పాను ఇప్పుడు స్వయంభూ అని.
హ్మ్.
సో ఇక్కడ అంతా స్టే చేయాలనుకుంటే అక్కడ అక్కడ ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయి. సో ఎవరన్నా వచ్చి నైట్ కూడా ఇక్కడే ఉండేలాగా ఆప్షన్ ఉంది.
ఇప్పుడు అన్ని బెల్స్ కొట్టేసేస్తా.
వర్షం పడుతుంది,
చాలా జోరు వస్తుంది.
వర్షం ఫుల్గా వస్తుంది.
Yeah! Yeah! Yeah!
వర్షం వస్తుంది ఫుల్గా, వర్షంలో.
కనిపిస్తుంది అక్కడ అన్ని.
సో ఇదే అన్నమాట అమ్మవారు స్వయంభుగా వెలిసారు అమ్మవారు. ఇక్కడ ఇక్కడ కలశం రూపం లాగుంది. సో ఇక్కడేమో ఫ్లవర్ లాగా, ఇక్కడ పుట్ట. సౌండ్ వస్తుంది, సౌండ్ వినిపిస్తుంది అయితే. పుట్ట ఈ అమ్మవారు స్వయంభుగా వెలిసారంట. సో ఇక్కడ ఇదే అమ్మవారు అన్నమాట. విగ్రహాలు అలా ఏమీ లేకుండా ఈ అమ్మవారినే కొలుస్తారు. మంగళవారం శనివారం చాలా అంటే చాలా రష్ ఉంటదంట. సో ఈ రోజు మేము సండే వచ్చాం కాబట్టి గుడి అంతా ఖాళీగా ఉంది. సో మనం ఇలా దగ్గర నుంచి చూడగలుగుతున్నాం. మంగళవారం శనివారం వస్తే మాత్రం అస్సలు టచ్ చేయడానికి స్పేస్ ఉందంట. ఒక్కసారి పైన చూడు, గుడి అంతా ఓపెన్, ఇంకా రూఫ్ అనేది లేదు ఈ టెంపుల్ కి. సో మొత్తం ఓపెన్, ఎండొచ్చినా వానొచ్చినా ఇలాగే. ఇంకా ఇక్కడ మామూలుగా పాలతో దాంతో అభిషేకం చేస్తారు కదా, సో ఫుల్ తేనెటీగలు వస్తున్నాయి. కానీ ఎంత మంది వచ్చినా అసలు ఇప్పటి వరకు ఎవరిని తేనెటీగలు అసలు కుట్టిందే లేదంట.
ఇంకా తేనెటీగలు, నిజంగా తేనెటీగలు అదిగో
అంటే కుట్టవన్నమాట ఇక్కడ ఎన్ని తేనెటీగలు ఉన్నా. సో అది అంతా అమ్మవారి దయ.
కొడతాయి కానీ దయ.
మనకి ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక నెరవేర్చుకోవడానికి, ఆ కోరిక తీరడానికి ఇక్కడ ముడుపు కడుతున్నారు. అది ఒకటి గుర్రం బొమ్మ, ఒకటి ఏనుగు బొమ్మ, రెండు కలిపి ముడుపులాగా కడుతున్నారు. చాలా ప్లేసెస్లో కొబ్బరికాయ అవి ఇవి కడుతూ ఉంటారు కదా, సో ఇక్కడ స్పెషాలిటీ రెండు బొమ్మల్ని కట్టడం. అండ్ పిల్లలు ఎవరైనా తప్పిపోతే వాళ్ళకి సంబంధించిన డ్రెస్సు, టీ షర్ట్ కానీ నెక్కర్ కానీ ఏదైనా వాళ్ళకి సంబంధించింది ఇక్కడ తీసుకొచ్చి కడితే ఆ పిల్లలు దొరుకుతారు అని చెప్పి కూడా ఇక్కడ వాళ్ళు నమ్ముతారంట. సో అందుకే చాలా మంది డ్రెస్సెస్ కూడా కట్టారు, టీ షర్ట్లు అవి. ఇవన్నీ వేస్ట్ క్లాతులు కాదు. సో పిల్లలు ఎవరైనా తప్పిపోయిన వాళ్ళకి, లేదంటే వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఎట్లా ఏమైనా ఉన్నా తీరిపోతుందంట. సో అక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలు కూడా ఇక్కడే షాప్స్లో అమ్ముతారు. సో అవి తెచ్చుకొని అమ్మవారిని మంచిగా పూజించుకొని ఇక్కడే పెట్టి వెళ్తారు. ఇక్కడ ఒక అమ్మ అమ్మవారు ఉన్నారు,
అన్ని వేస్ట్ అంబరాలని, అన్ని అంబరాలన్నీ ఇక్కడ తెస్తారు అమ్మవారు.
ఈవిడే మానసాదేవి. చూస్తున్నారు కదా, అమ్మవారు పాము పాము రూపం అన్నట్టు. సో పాము పడగ పైన ఉన్నారు. అలాగే అమ్మవారి చేతిలో కూడా పాము ఉంది. చుట్టూ పడగ.
అయ్యి.
మానసాదేవి అంటేనే పాము రూపంలాగా చెప్తున్నారనమాట.
ఇక్కడ ఉన్న స్థల పురాణం ప్రకారం ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, పూర్వకాలంలో ఒక జమీందారు దగ్గర చాలా ఆవులు అన్నీ ఉండేవంట. సో మొత్తం అడవిగా ఉన్న ఈ ప్రాంతానికి ఆ ఆవుల్ని రోజు మేతకు తోలుకొని వచ్చేవారంట. ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు అవి పాలు ఇవ్వడం మానేసాయంట. సో రోజు మేతకు రావడం, మళ్ళీ ఇంటికి వెళ్ళడం, కానీ పాలు మాత్రం ఇచ్చేవి కాదంట. సో అలాంటి టైంలో ఒకరోజు అతనికి కలలో మానసాదేవి కనిపించి, ఇక్కడ ఈ అడవిలో నేను ఇలా పుట్ట రూపంలో వెలిశాను అని చెప్పి కనిపించి చెప్పిందంట. సో అప్పుడు అతను ఇక్కడికి వచ్చి చూసి ఈ అమ్మవారిని అయితే పూజించడం స్టార్ట్ చేశారంట. అలాగే ఇంకొక స్టోరీ, ఇటు పక్కన రైలు వెళ్తుంది కనిపిస్తుంది కదా, అలా ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఒక అతను ఆ ట్రైన్లోనే కూర్చొని మనస్ఫూర్తిగా అమ్మవారిని దండం పెట్టుకుని తను వెళ్తున్న పని సక్సెస్ఫుల్గా కావాలి అని కోరుకున్నాడంట. సో అలా జరి చేసినప్పుడు అతను కోరుకున్న కోరిక నెరవేరిందంట. అది నెరవేరడం వల్ల అతను ఈ గుడికి దానం చేసి ఈ గుడిని ఇంకా మంచిగా డెవలప్ చేయడానికి ఫండ్స్ అయితే ఇచ్చాడంట. సో ఇక్కడ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది అనేది ఇక్కడ వాళ్ళ గట్టి నమ్మకం అన్నమాట. టెంపుల్ చూస్తే చిన్నగా అనిపించవచ్చు, ఎక్కువ అట్లా ఉన్నా కూడా ఇక్కడ ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతున్నారు. సో అందరూ ఇక్కడ గుడికి రూఫ్ టాప్ లేదు కదా, మీరు చూసే ఉంటారు. అలాగే ఇక్కడ గుళ్ళో పూజారి కూడా ఉండడు. సో మనమే వెళ్ళి ఆ పుట్టలో పాలది పోసి మనమే సొంతంగా పూజ చేసుకొని వచ్చేయచ్చు. సో పూజారి కూడా ఇక్కడైతే ఉండడు. చుట్టూ పొలాల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో మంచిగా కోనేరు, గుడి చాలా ప్రశాంతంగా ఉంది. సో నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళైతే ఇక్కడికి డెఫినెట్గా వెళ్ళొచ్చు. అండ్ ఇదివరకు నేను బ్యాంబో బ్రిడ్జ్ వీడియో పెట్టినప్పుడు ఎవరో కామెంట్ చేశారు, అది ఎక్కడుంది ఏంటి అని డీటెయిల్గా చెప్పండి అని. సో అలాగే ఇది కూడా ఖరగ్పూర్ నుంచి, అదే వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ నుంచి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. సో ఇక్కడికి ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంది నియర్ బై విలేజ్కి. సో మళ్ళీ అక్కడ నుంచి టోటోలో అలా రావచ్చు.
ఎవరన్నా భక్తులు వచ్చి ఉండడానికి ఇక్కడ సత్రం లాగా ఉందన్నమాట. వచ్చి ఎవరైనా భోజనాలు తెచ్చుకున్నా తినడానికి, రెస్ట్ తీసుకోవడానికి అట్లా. అండ్ ఇక్కడ అంతా షాప్స్ ఉన్నాయి. సో ఈ రోజు అయితే షాప్స్ మూసేసి ఉన్నాయి. చెప్పాను కదా ట్యూస్డే సాటర్డే ఎక్కువ జనాలు ఉంటారంట. సో ఈ రోజు కొంచెం షాప్స్ ఏవి ఓపెన్ లేవు. ఇక్కడ షాపింగ్ కూడా ఏం లేదు చూపించడానికి. అండ్ అక్కడ కోనేరు ఉంది, స్నానం చేసి దర్శనం చేసుకోవడానికి. కోనేరు దగ్గరికి వెళ్దాం రండి ఇప్పుడు. ఇక్కడ కొలను కొలను చూపి స్నానం చేయడానికి అట్లా ఉంది కదా. స్విమ్మింగ్ చేస్తున్నారు దాంట్లో, అందులో స్విమ్మింగ్ చేస్తున్నారు.
ఉమ్?
మంచిగా పూల్ లాగా ఉంది.
ఆపేనా?
జస్ట్ అట్లా రౌండ్ చూపించి ఆపేసి. అన్ని క్లాత్లు అవన్నీ ఉన్నాయి కానీ షాప్స్ మూసేసి.
షాప్స్ క్లోజ్ చేస్తున్నారు.
ఇటు మంచి చాలా మేకలు ఉన్నాయి, మేకలతో ఆడుకుంటున్నారు. వెళ్ళట్లేదా? హలో,
పట్టుకో,
స్టాచ్యూ అయిపోయావా?
వాడి ఫోటో తీరా.
ఎత్తుకోరా, ఎత్తుకోరా.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఏ రిషి, ఇప్పుడు కుక్క మీద వాళ్ళు ఆడుకుంటున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న చిన్న ఎన్ని మేకలు ఉన్నాయి చూడు.
టాయ్ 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 టా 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 to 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 to.
Photo తీరా ఒకటి అట్లే. అవును
చూడు
వా పట్టుకో, నేను కూడా పట్టుకుంటా.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, నేను పట్టు
చాలా లైట్ వెయిట్ ఉంది ఆంటీ. దేవాంశ నువ్వు పట్టుకుంటే పడేస్తావు. సరే బండి పట్టుకుంటా. ముందు నుంచి
అనకంటే
ఓకేనా? అయ్యో దా దా దా. వాడు మంచి, నువ్వు కూడా పట్టుకుంటావు, ఫోటో తీస్తాను.
ఇస్తున్నా ఇస్తున్నా ఒక్క నిమిషం ఆగుతావా?
దగ్గర రిషి, ఎత్తుకో, ఎత్తుకో సోని, పట్టుకో, పట్టుకోరా, ఎత్తుకోండి, ఎత్తుకోండి.
దేవాంశ పట్టుకున్నా, నువ్వు పట్టుకోలేవా?
ఎంతసేపు ఉంటుంది అది?
ఎత్తుకున్నాం కదా ఆల్రెడీ. ఈ మేక దొరికింది, మేము తీసుకెళ్ళిపోతున్నాం.
మేకపిల్ల అమ్మ, మేకపిల్ల గుడమంది గుడమంది.
ఈరోజు సండే, అంటే పాపం ఈ రోజు సండే, దీని పని అయిపోతుంది.
కన్నా ఎత్తుకుంటావా?
తీసేద్దామా? వీడికి నచ్చింది, బాగా ఆడుకుంటున్నాడు. అయ్యో వాళ్ళ అమ్మ వచ్చింది, వాళ్ళ అమ్మ వచ్చింది.
ఇది వాళ్ళమ్మ కాదు.
కాదా వాళ్ళ అమ్మనే. అయ్యో పాపం ఆకలేస్తుందంట.
ఆకలేస్తున్నట్టుంది.
అగో అక్కడ వాళ్ళమ్మ వచ్చింది, ఇక్కడ వీళ్ళమ్మ వచ్చింది. రండి వెళ్దాం.
నామా మీతో ఆడుకోబోతుంది.